కలియుగం అంతానికి దగ్గర పడింది. రానున్న కాలంలో అణుబాంబులతో కూడిన మహాయుద్ధాలు మరియు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు, ప్రస్తుతం ఉన్న కరోనా కన్నా ఇంకా భయంకరమైన రోగాలు రావడం వల్ల చాలా ప్రాణనష్టం జరుగుతుందని ఆ పుస్తకంలో వెల్లడించబడింది. పూర్వం బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికే ఎన్నో యుద్ధాలు జరిగాయి, ఎన్నో భయంకరమైన వ్యాధులు వచ్చాయి. కానీ ఈ పుస్తకంలో ఉన్న దాని ప్రకారం కలియుగం అంతం దగ్గర పడిందని, అణుబాంబులతో కూడిన ఒక మహాయుద్ధం జరగబోతుందని, పాకిస్తాన్, చైనా ఇంకా పదమూడు ఇస్లాం దేశాలు ఇండియాకి వ్యతిరేకంగా పోరాడతాయని, ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వచ్చి ప్రపంచం మొత్తం నాశనం అవుతుందని ఆ పుస్తకంలో వెల్లడించబడింది. ఆ పుస్తకమే bhavishya malika. అసలు ఈ bhavishya malika ఇంతకాలం ఎందుకు రాలేదు? ఇప్పుడు ఈ bhavishya malika వల్ల ప్రజలందరూ ఎంతో భయానికి గురవుతున్నారు. అసలు ఈ భవిష్యమాలికని ఎవరు రచించారు? ఆ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తున్నట్లయితే వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ గైస్, మనందరికీ కాలజ్ఞానం రచించిన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి తెలిసిందే. ఆయన భవిష్యత్తులో రాబోయే ఎన్నో ప్రమాదాలు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో రోగాల గురించి స్పష్టంగా వెల్లడించారు. ఇప్పటి వరకు జరిగినవన్నీ ఆయన పుస్తకంలో కూడా వెల్లడించబడ్డాయి. ఎన్ ఎంతో ఎందరో రాజులు వచ్చి భారతదేశాన్ని నాశనం చేస్తారని మరియు ప్రపంచ యుద్ధాలు కూడా జరుగుతాయని కాలజ్ఞానంలో వెల్లడించారు. అయితే ఇప్పుడు ఈ భవిష్యమాలికలో మాత్రం కలియుగం ఎప్పుడు అంతమవబోతుందని, అణుబాంబులతో కూడిన మహాయుద్ధం ఎప్పుడు జరగబోతుందని ఈ భవిష్యమాలికలో వెల్లడించారు. ఎలా అయితే త్రేతాయుగంలో వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించారో, ద్వాపరయుగంలో వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని రచించారు, అలాగే ఈ కలియుగంలో కూడా ఈ భవిష్యమాలికని సాక్షాత్తు ఆ దైవస్వరూపులు శ్రీ చైతన్య మహాప్రభు గారు రచించారు. ఇతనికి ఐదుగురు శిష్యులు: అచ్యుతానంద దాస్, బలరాం దాస్, జగన్నాథ్ దాస్, యశోబంత్ దాస్, శిశు అనంత దాస్. వీళ్ళ ఐదుగురిని పంచసఖాలు అని పిలుస్తాం. కొన్ని వార్తల ప్రకారం ఈ భవిష్యమాలికని సుమారు నలభై సంవత్సరాల పాటు అచ్యుతానంద దాస్ గారు రచించారని, ఇంకో ఇంకొంతమంది వార్తల ప్రకారం ఈ ఐదుగురు కలిసి ఈ భవిష్యమాలికను రచించారు అని ఇంకొంతమంది చెప్తుంటారు. వీళ్ళ వీళ్ళందరూ పదిహేనవ శతాబ్దంలోని ఎంతో పవిత్రమైన స్థలమైన ఉత్కల్లో జన్మించారు. అదే ప్రస్తుతం ఉన్న ఒడిశా. జగన్నాథ స్వామి సూచనలు మరియు ఆయన ఆశీర్వాదం ప్రకారం భవిష్యత్తులో ఏ ఏ విపత్తులు రాబోతున్నాయి అని ముందే గ్రహించి వాటన్నిటినీ కలి కలిపి రాసిందే bhavishya malika. ఈ bhavishya malika ముఖ్యంగా కలియుగం ఎప్పుడు అంతవబోతుంది, kalki avatar ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మనిషికి మోక్షం మరియు భగవంతుడి యొక్క లీలలు చూపుతారు అని ఈ భవిష్యమాలికలో వెల్లడించబడింది. ఒడియా భాషలోని తాటాకుల్లో సుమారు లక్షా ఎనభై ఐదు వేల మాటలు మరియు శ్లోకాలు వెల్లడించారు. వాటన్నిటినీ కలిపే ఈ bhavishya malika. ఇప్పటి వరకు మొఘలులు ఈ భారతదేశాన్ని సొంతం చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారని, ఎన్నో యుద్ధాలు జరిపారని మనందరికీ తెలిసిందే.
వాటిని కూడా ఈ పుస్తకంలో వెల్లడించారు. రెండు వందల సంవత్సరాలు భారతదేశం బానిసత్వంలో బతుకుతుందని, పక్క దేశం నుంచి ఆంగ్లులు వచ్చి భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఎంతో చిత్రహింసలు పెడతారని భవిష్యమాలికలో వెల్లడించారు. అలాగే రెండు వందల సంవత్సరాల తర్వాత ఎంతోమంది మహానాయకులు మరియు వీరుల వల్ల మనకి స్వాతంత్రం వస్తుందని, ఎవరెవరు ఏ కీలక పాత్ర పోషిస్తారని ఆ భవిష్యమాలికలో చెప్పబడింది. అలాగే భారతదేశం చిన్నభిన్నమవుతుందని మరియు కొన్ని కొత్త దేశాలు ఏర్పడతాయని దాంట్లో చెప్పబడింది. అవే పాకిస్తాన్, బర్మా, శ్రీలంక, బంగ్లాదేశ్. చరిత్ర మొత్తం నిలిచిపోయేలా జరిగిన ప్రపంచ యుద్ధాల గురించి కూడా ఆ పుస్తకంలో వెల్లడించబడింది. ఇంకా కల్కి అవతారం ఎప్పుడు వస్తుంది, శంబాల గ్రామం ఎక్కడుంది, భక్తులందరూ దానికి చేరుకోవడానికి దారి ఏంటి, వాటన్నిటినీ కూడా ఈ భవిష్యమాలికలో ఆ పంచసఖాలు మరియు వాళ్ళ గురువైన చైతన్య మహాప్రభు గారు ఎంతో చక్కగా వర్ణించారు. భవిష్యత్తులో అనగా రెండు వేల ముప్పై రెండు లోపు అన్ని మతాలు మరియు అన్ని శాఖల వారు ఒకటవుతారని, అప్పుడు కేవలం సనాతన ధర్మం మాత్రమే ఉంటుందని, అప్పుడు ఈ పు ఈ పుస్తకం మాత్రమే మోక్షానికి మరియు పరమాత్మలో ఏకమవడానికి దారి చూపిస్తుంది అని చైతన్య మహాప్రభు గారు ఈ పుస్తకంలో వెల్లడించారు. అలాగే ఈ పుస్తకంలోని ఇంకా ఎన్నో కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలు కూడా వెల్లడించారు. కల్కి భగవానుడు ఎప్పుడు వస్తారు, నిజంగా మూడో ప్రపంచ యుద్ధం జరగబోతుందా, ఇంకా ఏ భయంకరమైన రోగాలు రాబోతున్నాయి అని కూడా వెల్లడించారు. వీటన్నిటినీ ఆరు వందల ఏళ్ల ముందే గ్రహించి అప్పుడే భవిష్యమాలికను రచించారు. కలియుగం గురించి వెల్లడించిన మాటలు ఏమిటంటే, కలియుగం అంతమైపోయిందని, ఇప్పుడు జరుగుతున్నది సంధికాల్ అనే ఒక యుగం నడుస్తుందని, దీని తర్వాత మళ్ళీ సత్యయుగం వస్తుందని ఆ పుస్తకంలో వెల్లడించారు. అలాగే జగన్నాథ్ స్వామి గురించి, పూరీ నగరానికి ఆఖరి రాజు గురించి కూడా ఆ పుస్తకంలో వెల్లడించారు. మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందని, అది కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో జరగబోతుందని, అలాగే అందులో ప్రపంచం అంతా పాల్గొ పాల్గొంటుంది మరియు ప్రపంచం మొత్తం ఎంతో మహావినాశం జరుగుతుంది అని ఆ పుస్తకంలో వెల్లడించారు. ఈ యుద్ధంలో చైనా, పాకిస్తాన్ మరియు పదమూడు ముస్లిం దేశాలు అవన్నీ ఒకటే ఇండియా మీదకి యుద్ధానికి వస్తాయని, మరియు యుఎస్ఏ, జపాన్, జర్మనీ మరియు నాటో దేశాలు అవన్నీ ఒక గ్రూపుగా ఫామ్ అవుతాయని, దాని తర్వాత రష్యా మరియు వాటి పక్క దేశాలు అవన్నీ కలిపి ఒక గ్రూపుగా ఫామ్ అవుతాయని ఈ పుస్తకంలో వెల్లడించారు. ఈ మహాయుద్ధం ద్వారా ప్రపంచం మొత్తం మీద ఎంతో మహా వినాశనం చోటు చేసుకుంటుందని, ఎంతో ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరుగుతుంది అని ఆ అని భవిష్యమాలికలో చెప్పబడింది. అలాగే ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు అంటే భూకంపాలు, సునామీలు ఇవన్నీ కేవలం మానవుల ద్వారా జరుగుతాయి అని కూడా వెల్లడించారు. ఇంకో విషయం ఏమిటంటే, ఇప్పుడు జరుగుతున్న కరోనా కన్నా ఎన్నో భయంకరమైన రోగాలు కూడా రాబోతున్నాయి అని కూడా వెల్లడించారు. దీంట్లో ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ మూడో ప్రపంచ యుద్ధం యుద్ధానికి గొప్ప ఐదుగురు యోధులు తిరిగి వస్తారని అని కూడా వెల్లడించారు. వాళ్ళే అభిమన్యుడు, బార్బరికుడు, ఏకలవ్యుడు, ఘటోత్కచుడు, ఇంకా భద్రబాన్. వీళ్ళు అప్పుడు పాల్గొనకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఈ మూడో ప్రపంచ యుద్ధంలో వస్తారు అని భవిష్యమాలికలో వెల్లడించారు. ఈ భవిష్యమాలిక మీద మీ ఒపీనియన్ ఏమిటో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అసలు ఈ భవిష్యమాలికకి మరియు కలియుగానికి ఏటి ఏమిటి సంబంధం అని సెపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. ఆ వీడియోలో అసలు కలియుగం ఎప్పుడు అంతమవబోతుంది, దానికి వచ్చిన సంకేతాలు ఏమిటి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా వివరిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.